హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం 4వ తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో మొదటి పాఠం గాంధీ మహాత్ముడులో ఉన్న సాధనాపత్రం 5కు ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఆ సెక్షన్ కింది గీత గీసిన పదాలలోని అక్షరాలను వర్ణమాల పటంలో గుర్తించి చదవండి. చూడండి, జడ, ఈక, దండ, గంట, ఆట, అవుటు, పలక, పడవ, ఉడత, బలపం, అరక, పనస, శనగ, మంచం, ఊయల, ఇసక. తర్వాత చూడండి, ఆ సెక్షన్ కింది సూచనల ఆధారంగా పదాలను రాద్దాం, చదువుదాం. ఇక్కడ మనకు పట్టికలు ఇచ్చారు. వీటి ఆధారంగా మనకు కొన్ని అంకెలు ఇచ్చారు. వీటితో మనం పదాలను రాయాలి. ఉదాహరణకు చూడండి, జలగ, ఒకటవ గడిలో జా ఉంది, మూడవ గడిలో లా ఉంది, రెండవ గడిలో గా ఉంది, జలగ. తర్వాత చూడండి, ఒకటవ గడిలో జా ఉంది, ఆరవ గడిలో తా ఉంది, జత. ఇదే విధంగా మిగిలినవి రాయాలి. గడప, జడ, తడప, పడగ, తలగడ, ఇలా, ఒక, హంస, కల, లంక, లకలక, సలసల. తర్వాత చూడండి, ఈ సెక్షన్ కింది పదాలలో అచ్చులను గుర్తించండి, ఆ అక్షరాలకు సున్నా చుట్టండి. అల, అర, ఆట, ఆన, ఇల, ఈక, ఈగ, ఊక, ఊట, ఊడ, ఊచ, ఎర, అయిన, ఒక, ఒర, ఔర, అంగ, ఉండ, ఎండ, అంబ, అరక, అటక, ఎచట, అమల, ఇచట, ఉడత, ఊయల, ఐదవ, ఇవతల, అవతల, ఉంగరం, అంబరం. సాధనా పత్రం 6. ఆ సెక్షన్ ఈ కింది పదాలను చదవండి. ఇటువంటి మరికొన్ని పదాలు రాయండి. కలప, కడవ, పడక, గడప, గమనం, బలం, చలమ, చరణం, మరక, జలగ, జలజ, ఆలయం, తడప, తబల, వరస, దవడ, దవనం, నడక. ఇలాంటి మరికొన్ని పదాలు చూడండి. పడవ, పలక, గంప, పనస, తబల, బలపం. ఆ సెక్షన్ ఈ కింది పదాలను చదవండి. ఇటువంటి మరికొన్ని పదాలు రాయండి. కలకల, టకటక, నకనక, వలవల, కరకర, గలగల. రెండో లైన్ చూడండి. గబగబ, డబడబ, పకపక, సలసల, పటపట, గరగర. తర్వాత మూడో వరుస చూడండి. చకచక, తపతప, బరబర, కటకట, తటతట, కలకల. నాలుగో వరుస జరజర, దబదబ, మలమల, గడగడ, గసగస, లకలక. ఈ సెక్షన్ చూడండి. కింది అక్షరాలను కలిపి చదవండి, రాయండి. అర, అరక, అల, అలక, అటక. తర్వాత చూడండి, కలత, కలప, కవచం, కవనం, కలవరం. తర్వాత చూడండి, వడ, దండ, ఊడ, గడ, బండ, కండ.